విశాఖలో ఐటీ ఎకో సిస్టం ఏర్పడుతోంది అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల వల్ల విశాఖ ఐటీ కేంద్రంగా అవతరిస్తోంది అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెల్లడించారు. విశాఖపట్నంలో కాపులుప్పాడ IT హిల్స్‌లో ప్రముఖ IT సంస్థ కాగ్నిజెంట్ కొత్త క్యాంపస్ నిర్మాణానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేశారు. ఇరవై ఐదు వేల మంది ఉద్యోగులు పనిచేసేలా అత్యాధునిక వసతులతో క్యాంపస్ నిర్మాణాన్ని చేపట్టనున్నారు. మొత్తం పదిహేను వందల ఎనభై మూడు కోట్ల పెట్టుబడితో రెండు వేల ముప్పై మూడు నాటికి మూడు దశల్లో కాగ్నిజెంట్ టెక్నాలజీస్ క్యాంపస్ పూర్తి కానుంది. రెండు వేల ఇరవై ఆరు నాటికి మొదటి దశ నిర్మాణాన్ని కాగ్నిజెంట్ పూర్తి చేసుకోనుంది. అప్పటి వరకు తాత్కాలిక కార్యాలయంలో కాగ్నిజెంట్ కార్యకలాపాలు కొనసాగనున్నాయి. సంస్థ సీఈఓ రవికుమార్, మంత్రి నారా లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
Started, we will make you proud. We will make Andhra Pradesh proud. We will make Telugu community proud. In Andhra Pradesh, ease of doing business is anyway given. We are today talking about speed of doing business. In Andhra Pradesh, decisions don't get stuck in files. They turn into foundations like today. To a lot of the entrepreneurs, to a lot of the Fortune five hundred companies who are here today, where I had the opportunity to break ground on your campuses. All of you know I never even met you till you broke ground. You know, that was my understanding with all of you. I said, I'll clear everything, but I will see you at the ground breaking. Some of the companies, I must admit, we cleared the file day before yesterday. I was in the U S. In my travel between U S and Canada, I cleared the files. Yesterday in the cabinet meeting, their incentive package got cleared, and today we broke ground. That is the speed of b-, doing business that Andhra Pradesh means. Today, sir, when I had breakfast with Ravi Garu, I showed him the ad that the government of Andhra Pradesh gave. And we had Cognizant. I said, it's no longer red tape, not red carpet, but we have a red veil which we unveiled, and there is Cognizant behind it. That is what Andhra Pradesh today stands for. You know, honestly, for youngsters like me and majority of the first-time M L As and ministers, ministers in Mister Naidu's cabinet, we are really excited, we are very lucky.
నిన్నే మైక్రోసాఫ్ట్ వచ్చి లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చారు. అదే మరి ఇటీవల కాలంలో అమెజాన్ వచ్చి మేము మూడు లక్షల యాభై వేల కోట్లు ఖర్చు పె- పెట్టుబడులు పెడతామని వాళ్ళు ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చారు. మెటా వచ్చి మేము కూడా వెయ్యి కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతామనే పరిస్థితికి వచ్చారు. అంటే దీన్నంతా ఇండికేషన్ ఏంటంటే ప్రపంచానికి నాలెడ్జ్ని అందించే శక్తి, సేవలు చేసే శక్తి భారతదేశానికి ఉంది. అలాంటి భారతదేశంలో మనం ఉండడం మనందరికీ గర్వకారణం. ఈరోజు two zero four seven Viksit Bharat.
నాకు ఏమాత్రం అనుమానం లేదు, రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలో నెంబర్ వన్ దేశంగా భారతదేశం ఉంటుంది. నెంబర్ వన్ సిటిజన్గా భారతీయులు ఉంటారు. అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ కమ్యూనిటీగా ఇండియన్స్ ఉంటారు. దానికి కారణం ఒకటి, మనం రిఫార్మ్ తీసుకురావడం. రెండు, IT first mover advantage తీసుకోవడం. మూడోది, డెమోగ్రఫిక్ డివిడెంట్ రావడం. అన్నింటికంటే ముఖ్యంగా right time, right leader, right place, that is Narendra Modi ప్రధానమంత్రిగా ఈ దేశానికి ఉండడం బిగ్గెస్ట్ అడ్వాంటేజ్గా మనకు తయారైంది. ఒకప్పుడు ఇండియన్స్ అంటే మనం అందరం కూడా నామోషిగా ఎక్కడన్నా బయట పోతే చిన్నగా చూసేవారు. ఈరోజు కాళ్ళరెత్తుకునే తిరిగే పరిస్థితి వచ్చిందంటే అది ఈ దేశానికి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి గొప్ప పేరు తెచ్చారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అయితే రెండు వేల నలభై ఏడుకి ఇండియా నెంబర్ వన్ కంట్రీ అయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా రెండు వేల నలభై ఏడుకి two point four trillion U S ఎకానమీగా, అదే సమయంలో నలభై వేల యుఎస్ డాలర్స్ పర్ క్యాపిటా ఇన్కమ్గా ముందుకు పోతున్నాం. ఈ రెండు సాధ్యం, ఇది సాధిస్తామని చెప్పి మరొక్కసారి మీకు తెలియజేసుకుంటూ, దీనికి కావలసిన eco system every one hour ఆంధ్రప్రదేశ్లో ఎక్కడున్నా ఎయిర్పోర్ట్ పోయి ఫ్లైట్.